మిమ్మల్ని చూస్తుంటే తిరుపతిలో నేను శంకరాభరణం సినిమా చూడటం, పదే పదే చూడటం, ఒక దేవత ఆకాశం నుండి దిగొచ్చింది అన్న భావన నాకు కలిగింది మిమ్మల్ని అందులో యాక్ట్ చేస్తూ ఉండగా చూస్తే. ఈరోజు మిమ్మల్ని ఏం ప్రశ్నలు వేయాలి అని ఆలోచన చేస్తూ ఒకసారి శంకరాభరణం చూసి అందులో నుంచి ఏదైనా ఇన్స్పిరేషన్ వస్తుంది నాకు అనుకుని చూస్తూ మొత్తం సినిమా చూసేసి వచ్చానండి. ఇది ఎన్నోసారో నాకు తెలీదు, ఎప్పుడు చూసినా కొత్తగానే ఉంటుంది. మిమ్మల్ని ఎప్పుడు చూసినా కూడా చాలా సంతోషం కలుగుతుంది.
Thank you.
ఆ సినిమాలో మీలో చాలా పవిత్రత, సెరీనిటీ కనిపించిందండి. నేను ఒకటి అడగాలనుకున్నాను, అది ఆర్టిస్ట్కి ఇన్బర్న్ సెరెనిటీనా లేదా యాక్టింగా అనేది. యాక్టింగ్లో అలా వస్తుందని నేను అనుకోను. మీ అభిప్రాయం ఏంటి?
శంకరాభరణం అనేటప్పటికీ it is totally a different subject. నేను ఎన్నో సినిమాలు చేస్తున్నాను, బట్ శంకరాభరణంలో ఆ యాక్టింగ్ కానీ, ఆ పాత్రలో ఇన్వాల్వ్మెంట్ కానీ, అది నాకు ఎలా అనిపించిందంటే ఏదో ఒక డివైన్ శక్తి నాలోకి ప్రవేశించి నేను ఎవ్రీ షాట్ చేసినప్పుడు కూడా it was a different experience. ఎందుకంటే విశ్వనాథ్ గారు చాలా డీటెయిల్గా, అంటే కొంచెం ఇలా అనమంటారు. ఇప్పుడు మన మొహాన ఏం ప్రొడ్యూస్ చేస్తున్నాం we can't see. అది director the expression is okay అంటే తెలుస్తుంది, అంతేగాని ఇక్కడ ఈ కొంచెం అనేటప్పటికి నాకు భయం వేసేది, ఆ కొంచెం ఎలాగా, because I can't see what I'm doing. So అలాగా అంత డీటెయిల్డ్గా ఎక్స్ప్రెషన్ నా ఫేస్ నుంచి లాగారు ఆయన, అంతే చెప్పాలి. ఇంకోటి ఏంటంటే ఆ సినిమా ఒప్పుకున్నప్పుడు విశ్వనాథ్ గారు ఇంకే పిక్చర్స్ చేయకూడదు, ఇది రిలీజ్ అయ్యేదాకా అని నా దగ్గర మాట తీసుకున్నాను. నేను చేయనని చెప్పి మాట ఇచ్చాను. అండ్ కథ చెప్పిన తర్వాత అది ఒక రకమైన అది ట్రాన్స్, ఒక డివైన్ ఏదో ఎక్కడి నుంచో ఒకటి వచ్చి నాలో కూర్చున్నట్టు అనిపించింది అనమాట.
ట్రాన్స్.
ఆ ప్రతి షాట్ కూడా ఇప్పుడు కూడా నేను చూస్తుంటే నేను చేశాను అనిపిస్తుంటుంది. ఇది వెరీ డీటెయిల్, చిన్న చిన్న, it's very minute expressions అండి, but it conveyed a lot to the audience.
Yeah,
So అంత డీటెయిల్గా అంత బాగా విశ్వనాథ్ గారు తీశారు. నేను చేయగలిగానంటే I feel very very happy and I very proud. And then జన్మ తరించింది అనిపించింది ఆ సినిమా చేసిన తర్వాత.
correct అండి.
ఇంకా ఎన్ని చేసినా దాని తర్వాతే.
So I felt I was so blessed.
Yeah, అదే ఒక కళా ఖండంగా నిలబడిపోతుందండి ఎప్పటికీ, for the posterity to refer you or to refer how to act or to refer how to dance or to refer how does Manju Bhargavi look like.
Exactly. True. ఇంకా డ్యాన్స్ అని వచ్చేటప్పటికి నేను నా డాన్సింగ్ క్యారియర్, డాన్సింగ్ జర్నీ వచ్చి నా ఫిఫ్త్ ఇయర్ నుంచి మొదలైంది.
Fifth year,
నా ఫిఫ్త్ ఇయర్ నాకెందుకో మా అమ్మంటే పడేదాన్ని, నాకు నా డాన్స్ నేర్పించు, డాన్స్ నేర్పిన నా బాధ పడలేక ఎవరో those days ఆ రికార్డెడ్ మ్యూజిక్ డాన్స్ మాస్టర్లే ఉండేవాళ్ళు. సో ఆయన వచ్చి ఏదో వచ్చి అన్న అన్న విన్నావా చిన్ని కృష్ణుడు వచ్చాడు, అది ఏ సినిమా కూడా నాకు గుర్తులేదు. ఆ పిక్చర్లోంచి రికార్డ్ మ్యూజిక్ వేసి నాకు డాన్స్ నేర్పించారన్నమాట. సో ఇది నేర్చుకోగానే the school I was going to అది యానివర్సరీ ఉండింది. So I did a solo of that song అనమాట. So that's where my journey started. And then again I went after మా మాస్టర్ మానేశారు. So again I went after my mother. And my mother and my mother's elder sister, they happen to be very close to పెద్ద సత్యం గారు, మాస్టర్ గారు. సో మాస్టర్ గారు అప్పుడు ఆ సంవత్సరమే చెన్నైలో వేణు మ్యూజిక్ మాస్టర్ వేణు గారింట్లో క్లాసెస్ స్టార్ట్ చేశారనమాట. So that's where it started. Master గారి దగ్గరికి వెళ్ళాను. That is the beginning of my long sojourn.
the very young age you started off.
Yes.
What is dance to you? Is it a profession or an art or a worship?
I always felt it's a commitment. It is not worship. Maybe నేర్చుకున్నప్పటి నుంచి I started learning when I was 9 from Vempati Satyam గారు. Every day class అండి, 5 days a week. And I never used to miss. And if I didn't go to class, I used to feel very depressed, as if something is missing from my system. So exams ఉన్నా కూడా through my school, through my college, I never missed the classes. And that used to give me a kind of energy and happiness, which I got. So I would never, then I was with Master for 43 years. That's quite a long journey.
Chinna Satyam గారా?
Only Guru.
43 years.
Yes.
And you started at the age of 9 plus 43, 51 years of your journey with.
9. Master garu, yes.
In what made you to detach from the school అండి?
మీరు అక్కడ వెంపటి చిన్న సత్యం గారి దగ్గర manju bhargavi గారు అని అంటే it was a very big name for all of us. నేను కూడా చాలా కలలు కన్నాను మిమ్మల్ని పిలవాలి, డ్యాన్స్ చేయించాలి అని. What is the
No, slowly things started. అంటే success everybody can get, but how to handle the success, it's quite an achievement if you can hold your success in the right sense. But when you take a wrong track, the whole thing goes haywire. And that's what happened with Master Garu. Some priorities to some students, and then, some of us were treated badly, and things like that. So we felt, because we have grown up with him. It's not just I started in for a few years and then I left and things like that. I have grown up with him. So the disparity which came, for me, he was like God. So standing in front of me. So Master గారు అంటే అసలు ఒక మనసులో అంతా ఒక ఆర్ద్రత ఉండేదన్నమాట. And we never used to miss classes. ఏదైనా సరే, ఎగ్జామ్స్ అయినా సరే, that is next priority. We used to go to the classes అనమాట. So things have started changing, and we felt a little neglected. Performances when we go, we were not given the proper treatment, and we were treated like second citizens. So all this really upset me.
అయ్యో,
So I slowly moved out of the academy, in fact, because otherwise I used to do all the male characters in his ballets.
నేను చూశానండి, మీరు వెంకటేశ్వరుడుగా శోభానాయుడు అలమే పద్మావతిగా వేసి శ్రీనివాస కళ్యాణం, అది I should say స్వర్ణయుగం In Kuchipudi dance.
Correct. Yes.
అట్లాంటిది మళ్ళీ నేను చూడలేదు, మళ్ళీ అలాంటి అవకాశం రాలేదు.
Yes.
వస్తే బాగుండని ఎన్నోసార్లు అనుకున్నాను, కానీ మళ్ళీ అలాంటిది రాలేదు.
Certain things, like they say, na bhuto na bhavishyat.
నా భూతో నా భవిష్యత్.
So these are some of the incidents, like Master Gar ballets lo, all male characters I used to do. Like Dushyantudu, Vishwamitrudu, Vishnu.
Who was మీరు దుష్యంతుడు వేసినప్పుడు దమయంతి ఎవరు?
ఇది మేము మేనకా విశ్వామిత్ర ఆ బ్యాలే చేసాం అనమాట. సో దాంట్లో నేను విశ్వామిత్రుడు, It is not Damayanti. So దుష్యంతుడు character, విశ్వామిత్రుడు character, Shakuntala, correct, Shakuntala, Dushyanta.
Shakuntala, Dushyantala.
And each part is a body language. So I used to get immersed into it. So the body language and Kuchipudi art form is one thing which is a complete art form అండి. Like it has all the nritta, body language. Like మీరు ఒడిస్సీ చూసారంటే ఆ బాడీ లాంగ్వేజ్ ఎక్కువ ఉంటుంది. సో అంత ఎక్కువ ఉండకపోయినా కూడా, బట్ ఎవ్రీ మూమెంట్కి there is a body movement connected and there is an expression, whether it's nritta or expression items, there is an expression on the body, on the face అనమాట. సో అండ్ శివుడు వేశాను, శివతాండవం <laughs> చేశాను. And but I used to work a lot అండి ఆన్ క్యారెక్టర్స్. ఏదో చేశారు, ఏదో చెప్పారు, మనం చేస్తున్నాం అని కాకుండా I used to get totally involved. మీరు చూడండి, కృష్ణుడు is such a mischievous character. I used to be so mischievous on the people used to come backstage to see if this was a girl or a boy, and they used to have bets అనమాట. So they couldn't make out. Even when I did Srinivasudu కూడా, every character, but I enjoyed doing all the male characters. And then at one point he said, "You won't look good in a female character." That was a big challenge for me.
It was so nice in Shankarabharanam.
No, I did Bhama Kalapam.
Bhama
I did Satyabhama.
I watched you dancing in Vishwanath Gari's daughter's wedding, Bala Kanakamaya Jala.
Yes, yes,
It was so beautiful.
yes. So for me, anything I do, it's like do or die. There is no via media. So if I have to do, I have to do it. That's it. So,
Kuchipudi is an art form. మీకు వశమైన ఆర్ట్ ఫామ్ కదా అది. ఎలా మీరు సాధించారు from step 1 to ultimate status? What is the journey? మీరు ఎట్లా అంటే so that it impresses youngsters
see, one thing is commitment, అండి.
to adopt.
And any art form, no, you just can't do it. You have to, it is, you connect with the universe, you connect with the divine. If you just go and do for the sake of doing, no, it doesn't have the impact. ఏదో చేసాంలే అని అప్పగిస్తున్నాంలే అన్నట్టు అనిపిస్తుంది కానీ, బట్ మనలో లీనం అవ్వాలి ఆ ఆర్ట్ ఫామ్.
So that's what I did from day one when I started learning. I was so committed అనమాట. ఎవ్రీ స్టెప్ అసలు రాకపోతే వదిలేదాన్ని కాదనమాట. And the amount of practice we had those years. Today ఏదో ఫ్లిమ్జీగా చేసేసి వెళ్ళిపోతారు, బట్ మాకు వచ్చేదాకా అసలు when I did Haravilasam శివుడు అండి, my God, his choreography was amazing. And I didn't, ఒక మూమెంట్ అయితే తద్ది తాకు jump jump 3 times you have to turn, jump and sit. 3 times this side, 3 times this side, 3 times to the center. So క్లాస్లో క్యాజువల్గా చేశాను అనమాట. He call me outside during a break అనమాట. పిలిచి నువ్వు ఆ మూమెంట్ సరిగ్గా చేయలేదన్నారు. నేను కూడా I give careless answers to him sometimes. <laughs> So I said నేను చేయలేను మాస్టర్ అన్నాను, నేను అంతే చేయగలను అన్నాను. సో he said సిగ్గు లేదు అలా చెప్పేదానికి, నా దగ్గర ఎన్నేళ్ల నుంచి నేర్చుకుంటున్నావు నువ్వు నేను అని. నేను ఎంత ఆలోచించి ఆ మూమెంట్ నేను పెట్టాను దీంట్లో. It is called మండల భ్రమరం. మండలం అంటే సిట్టింగ్ హాఫ్, భ్రమరం అంటే తిరగడం. I had to do the sitting half and turning 3 times this side, it 3 times, 9 times అనమాట. And if anybody has to challenge with me, no, I will never give up. Next day, the program was in Music Academy, and I did it all the 9 times. So that should be the spirit if you have to achieve something in any art form. So that way I took challenges.
మీరు దుష్యంతుడు, శివుడు, విశ్వామిత్రుడు ఇలాంటి రోల్స్ అన్నీ, శ్రీనివాసుడు ఇలాంటి రోల్స్ వేశారు కదా.
Vishwamitra.
ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్. అవి వేస్తున్నప్పుడు యాక్చువల్గా డాన్సర్ పరకాయ ప్రవేశం చేయాలి కదా, ఆ క్యారెక్టర్ అయిపోవాలి.
Correct.
ఇన్ని క్యారెక్టర్స్ మీరు వేశారు. వేస్తున్నప్పుడు మీరే ఆ క్యారెక్టర్ అయిపోవాలి, అయిపోతారు కూడా నాకు తెలుసు. అలా జరగాలి అని అంటే you should be emptying yourself. హార్ట్లో ఏం లేకుండా నేను శివుణ్ణి అని నేను పరకాయ ప్రవేశం చెయ్యాలి అని అంటే నేను ఎంప్టీ అయిపోవాలి. How could you do that process?
See, I think it's the discipline we had in learning the dance form. So, చిన్న చిన్న క్యారెక్టర్లు కూడా వేసాను. అది ఈ ఏమంటారు అది, రవీంద్రనాథ్ ఠాగూర్ రాసిన చండాలిక, చండాలికలో గాజులో ఎమ్మ గాజులో చిన్న క్యారెక్టర్ అది నేను చేశాను, గాజులు అమ్మేదానిలా చేశాను అనమాట.
Chandalika.
So for me it is not big character or the most important, it is how you can enter into a character that matters a lot. So that has helped me actually. You get involved, you get in Shivudu. I got scared actually when master asked me to do Shiva అని అన్నాను.
ఏమైనా నాలో ఒక ఎక్కడో ఒక చోట ఒక ఫెమినిటీ వస్తుంది master. Shiva is a complete man, like Vishnu, Srinivasudu, there is little beauty, femininity in those characters, but Shiva is 100%. నువ్వు చేస్తావు నాకు తెలుసులే చెయ్యి అన్నారనమాట. So but I did have to, what happened was when I started doing Shiva characters, my whole body became stiff. So those moments అన్ని I had to make an effort to get it back into my system.
ఇది మెడిటేషన్ ఏమైనా హెల్ప్ చేస్తుందా అండి ఈ ప్రక్రియకి?
Those years I <laughs> never did any meditation. This itself is a meditation. See, you పరకాయ ప్రవేశం చేసేసుకుంటాం కదా ఆ క్యారెక్టర్లోకి, so you become that character.
Oh, wonderful.
So when it is, that's why he said you male role, female roles చేస్తే కొజ్జాలా ఉంటావు అన్నారు. That hurt me like mad, and I took it as a challenge. And he program, he sat and saw my Bhama Kalapam and he became very emotional. So then I said, yes, I proved myself.
Wonderful. మీరు మీ గురువు గారి దగ్గర నేర్చుకుంటున్నప్పుడు, when these negativities did not creep in, మీరు నేర్చుకుంటున్న టైంలో మీకు ఏదైనా స్వీట్ మెమరీ ఉందా? How you learn or the best way he used to teach, అట్లాంటివి ఏమన్నా గుర్తున్నాయా?
Yeah, so many. It's always been, we were literally in awe of him. Because even for a Padam Javali, ఆయన ఇచ్చే expressions also sometimes we women, you never used to get. So it used to be, a tough job to, అది ఎంత అందంగా చేసేవాళ్ళు అసలు. And so casually used to do, పదం జావళి, నాయక లక్షణాలు, ఎక్స్ప్రెషన్స్ అసలు so beautiful. So we used to feel ashamed that ఆడవాళ్ళుగా ఉండి we're not able to bring out the శృంగారం. But I did make an effort and I did succeed.
I'm sure you succeeded.
<laughs>